Hello everyone, this is Doctor Deepthi Prasad from Deepthi Hospital, Karimnagar, Telangana. So మా ఈ ఛానల్లో skin and hair related issues గురించి లాట్ ఆఫ్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటామండి. So if you wish to watch more such information, please subscribe to the channel. So ఈ రోజు topic is about open pores. So ఈ వెస్టర్నైజేషన్ వల్ల, మన బ్యూటీ కాన్షియస్ పెరగడం వల్ల lot of adolescents males and females లో ఈ open pores ఒక ఇష్యూ లాగా తయారవుతుంది these days. So ఈ open pores అసలు ఎందుకు వస్తాయి, ఏం చేస్తే ఇది బెటర్ అవుతుంది, ఏం చేస్తే వర్స్ అవుతుంది, అండ్ మనం skin care లో ఎలాంటి యాక్టివ్స్ అండ్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయడం వల్ల open pores బెటర్ అవుతాయి, and lastly most important possible in clinic treatments ఏముంటాయి open pores అనేది ఈ రోజు ఈ వీడియో. అసలు ఈ open pores ఎందుకు అవుతాయి? First and most importantly we have to understand the basic anatomy of the skin. ఈ ఓపెన్ పోర్ మనకు స్కిన్ పైన కనిపించే ఈ స్మాల్ పోర్ ఏదైతే ఉంటుందో that is a opening of a unit called as pilosebaceous unit. అంటే ప్రతి ఒక్కరి మొహం మీద ఉండే చిన్న చిన్న హెయిర్ ఏదైతే ఉంటుందో అది స్కిన్ లోపల ఒక సెబేషియస్ గ్లాండ్ అంటే జిడ్డుతనం ప్రొడ్యూస్ చేసే ఒక గ్రంథితోటి అసోసియేట్ అయి ఉంటుంది అనమాట. ఈ యూనిట్ మొత్తం స్కిన్ పైన ఆ పోర్ ద్వారా ఓపెన్ అవుతుంది. సో అందరిలో ఈ pores ఉంటాయి, కానీ కొంతమందిలో మాత్రమే ఈ pores ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఆ కొంతమందిలో రీజన్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. Number one, because of your skin type, అంటే ఎక్సెసివ్ ఆయిల్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళలో pores పెద్దగా ఉంటాయి. నెంబర్ టూ, ఈ pore size depends upon the underlying collagen కూడా. అంటే డర్మిస్ లో ఉండే కొలాజిన్ ఎక్కువ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల, లేకపోతే క్వాలిటీ కొలాజిన్ లేకపోవడం వల్ల pores లూజ్ గా అయిపోయి ఎక్కువ పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. And thirdly, dry and dehydrated skin, moisture content సరిగ్గా లేకపోవడం వల్ల కూడా open pores ఎక్కువగా విజిబుల్ గా ఉంటాయి. సో ఈ open pores ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి? First and foremost you have to understand about the open pore. ఇదొక వ్యాధి కాదు, ఇదొక డిఫరెంట్ స్కిన్ కండిషన్ కాదండి. మీ స్కిన్ టైప్ కి ఓపెనింగ్ ఆఫ్ the pores కొంచెం పెద్దగా ఉన్నాయి అంతే. సో దీన్ని మీరు అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేయాలి. నెంబర్ టూ, ఒక బేసిక్ skin care రొటీన్ లో ఈ ఆయిల్ ప్రొడ్యూస్ చేసే గ్రంథులని సప్రెస్ చేసేటట్టుగా కొన్ని active ingredients and good moisturizers, good sunscreens use చేయడం వల్ల open pores కంట్రోల్లో ఉంటాయి. సో ఈ open pores ఉన్న వాళ్ళు ఏమీ చేయకూడదు. Most important exfoliation. చాలా మంది open pores ఉన్నాయని చెప్పేసి ఫిజికల్ స్క్రబ్స్ కానీ, లేకపోతే కెమికల్ ఎక్స్ఫోలియేషన్, లేదా ఇంట్లో కొన్ని రెమెడీస్ చేస్తూ పసుపు, చందనం ఇవన్నీ ఎక్కువ పెడుతూ రైస్ ఫ్లోర్, బేసిన్, శనగపిండి ఇలాంటివి పెట్టి స్క్రబ్ చేస్తూ ఉంటారు. సో ఇలా చేయడం వల్ల ఇంకా స్కిన్ డ్యామేజ్ అయ్యి డిహైడ్రేట్ అయ్యి open pores ఎక్కువనే కనిపిస్తాయి కానీ తగ్గవు. అండ్ ఎక్సెసివ్ గా డ్రై కాజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ని కూడా మనం యూస్ చేయకూడదు skin care రొటీన్ లో. సో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ చూస్ చేసుకోవాలి మన skin care products లో ఈ open pores బెటర్ అవ్వడానికి? చాలా ఎఫెక్టివ్ గా పనిచేసే ఇంగ్రీడియంట్స్ కొన్ని ఉన్నాయండి. Depending upon your skin type me dermatologist మీకు రైట్ ఇంగ్రీడియంట్ సజెస్ట్ చేస్తారు. బట్ గ్రాస్ గా తెలుసుకోవడానికి hyaluronic acid based, niacinamide based and salicylic acid, glycolic acid and sometimes ఎక్కువ ఆయిల్ ప్రొడక్షన్ ఉండడం వల్ల చాలా విజిబుల్ గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఎంటైర్ ఫేస్ వాళ్ళకి open pores ఉన్నట్టుగా కనిపిస్తుంది. అలా ఎక్సెసివ్ open pores ఉన్నప్పుడు prescription based topical retinoids, say it can be a tretinoin cream or an adapalene cream, ఇవి యూస్ చేయడం వల్ల రెగ్యులర్ గా under doctor's supervision open pores definitely better అవుతాయి. ఇంకా చాలా సివియర్ గా ఉంది, ఎస్పెషల్లీ మేల్స్ లో ఈ open pores ఎక్కువగా ఉండి ఒక్కొక్కసారి పిగ్మెంటేషన్ కూడా వస్తూ ఉంటుంది వాళ్ళకు, జిడ్డుతనం ఉండే టీ జోన్ లో. సో ఇలాంటి వాళ్ళల్లో ఓరల్ రెటినాయిడ్స్ కూడా పెట్టాల్సిన అవసరం పడొచ్చండి. So it all depends upon ఒక్కొక్క స్కిన్ కండిషన్ బట్టి, వాళ్ళకున్న ఎక్స్పెక్టేషన్ బట్టి dermatologist will decide where to start and how to end అనేది. ఈ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉన్న ఫార్ములేషన్స్ తో పాటు కొన్ని సపోర్టివ్ skin care ఫార్ములేషన్స్ కూడా మనం చూస్ చేసుకోవచ్చు, like using a very good sunscreen. ఎండ వల్ల, యూవీ రేడియేషన్ వల్ల మన కొలాజిన్ బ్రేక్ డౌన్ అయ్యి open pores ఎక్కువ విజిబుల్ గా ఉండే అవకాశం ఉంటుంది. సో దాన్ని ప్రివెంట్ చేయడానికి regular usage of sunscreens and a good moisturizer depending upon your skin type. అందులో హైలురోనిక్ యాసిడ్ ఇంకా బెటర్ గా పనిచేస్తుందండి. హైడ్రేషన్ ఉండడం వల్ల స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్ అయ్యి open pores కూడా విజిబిలిటీ తగ్గుతుంది. అండ్ సిలికాన్ బేస్డ్ ఫార్ములేషన్స్, అది మాయిశ్చరైజరే కావచ్చు లేకపోతే సన్ స్క్రీనే కావచ్చు, అందులో సిలికాన్స్ ఉండడం వల్ల కొంతవరకు ఒక అక్లూజివ్ లేయర్ ఫామ్ అవ్వడం వల్ల appearance of the open pores definitely better అవుతుంది. And last but not the least, మనం యూస్ చేసే ఫేస్ వాష్. సో మీకున్న ఆయిల్ ప్రొడక్షన్ దృష్టిలో పెట్టుకొని it can be salicylic acid based face wash, glycolic acid, benzyl peroxide, ఇలాంటి ఆయిల్ కంట్రోలింగ్ ప్రోడక్ట్స్ యూస్ చేయడం వల్ల ఎక్స్ఫోలియేషన్, సూపర్ఫిషియల్ గా వాషింగ్ అనేది ప్రాపర్ గా జరిగి visibility of open pores better అవుతుంది. And now coming to most important part, in clinic treatments. అంటే మీరు బేసిక్ skin care యూస్ చేశారు, అయినా కూడా మీకు సాటిస్ఫాక్టరీ రిజల్ట్స్ లేవు. సో మనం ప్రొసీజర్స్ డర్మటాలజీ క్లినిక్స్ లో ఏమేమి చేస్తాము open pores కి? మోస్ట్ కామన్ గా బేసిక్ ప్రొసీజర్ వచ్చేసి micro dermabrasion. So this nothing but skin polishing, అంటే superficial dead layers of the stratum corneum remove చేసి texture of the open pores improve చేస్తుంది. And other treatments like micro needling radio frequency therapy. ఇందులో చిన్న చిన్న నీడిల్స్ తోటి హీట్ ఎనర్జీ పాస్ చేయడం వల్ల స్కిన్ లోకి open pores shrink అయినట్టుగా కనిపిస్తుంది. Or it can be a fractional C O two. ఇందులో కూడా రీసర్ఫేసింగ్ థెరపీ అవ్వడం వల్ల texture of the open pores అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు derma pen or derma roller treatments with P R Ps and కొత్తగా వచ్చిన ఎగ్జోజోమ్ థెరపీస్, ఇవన్నీ కూడా సూపర్ఫిషియల్ గా ఎక్స్ఫోలియేషన్ చేసి రిజువినేషన్ వల్ల appearance of the open pores better గా చేస్తుంది. అండ్ కొన్ని specific chemical peels like salicylic acid based or topical retinoic acid based peels వల్ల కూడా turn over of the skin పెరిగి స్మూదనింగ్ ఆఫ్ the skin జరుగుతుంది. Thereby open pores will be improved. And latest గా యూస్ చేసే కార్బన్ లేజర్ పీల్, ఇందులో కూడా మనం అప్లై చేసే కార్బన్ open pores లోకి వెళ్ళి అక్కడ సీబం ప్రొడక్షన్ ని తగ్గించి ఓవరాల్ పోర్ ని ష్రింకేజ్ అయ్యేటట్టుగా చేస్తుంది. And most importantly, widely used treatment for open pores is a micro botox. So ఇందులో డైల్యూటెడ్ కాన్సన్ట్రేషన్స్ ఆఫ్ బొటాక్స్ చిన్న చిన్న ఇంజెక్షన్స్ రూపంలో స్కిన్ పైన ఇవ్వడం వల్ల కపుల్ ఆఫ్ మంత్స్ వరకు Open pores appearance definitely better అవుతుంది. సో ఇన్ హౌస్ treatments అన్నీ కూడా ఇది డెఫినెట్లీ కొంతవరకు లాంగ్ టర్మ్ రిజల్ట్స్ చూపిస్తాయండి. So more or less we can call these as permanent measures. But remember, open pores better అవుతాయండి, బట్ కంప్లీట్లీ స్మూత్ అయిపోయి స్మూత్ స్కిన్ లాగా అయితే అవ్వదు. But the quality of the open pore and oil production ఇవన్నీ బెటర్ అవుతాయి, so that the patient will feel little less conscious about their open pores. So at the end of this video ఒక basic and simple skin care routine to combat open pores గురించి తెలుసుకుందాం. సో ఇందులో భాగంగా your skin care should contain oil controlling face wash and a good moisturizer with niacinamide as well as hyaluronic acid. Morning and evening moisturization చేస్తూ, మీ స్కిన్ టైప్ అనుగుణంగా సన్ స్క్రీన్ యూస్ చేస్తూ, weekly three times or four times exfoliation using topical retinoic acid or glycolic acid based exfoliation చేయడం వల్ల మీ open pores definitely కంట్రోల్లో ఉంటాయి. Thanks for watching. Hopefully ఈ వీడియో open pores గురించి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేశానని ఆశిస్తున్నాను. Please stay tuned for more such content. Thanks for watching. Take care and bye.